డిమాండ్కు తగ్గట్టు సరఫరా. సరకు కోసం ఎంత ఎక్కువ డిమాండ్ ఉంటే దాని విలువ అంత ఎక్కువ పెరుగుతుంది. డిమాండ్కు తగ్గట్లుగా సరకు సరఫరా చేయలేకపోతే వినియోగదారుల నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే సరఫరాదారులు ఎంత కష్టమైనా సరే వినియోగదారుల ప్రయోజనాలను కాపాడడానికి ఎంత రిస్క్ అయినా తీసుకుంటారు. డిమాండ్ సరఫరా సూత్రం చెబితే ఎకనామిక్స్ పాఠంలా అనిపిస్తుందా? అవును, అలాంటిదే. కాకపోతే ఇక్కడ డిమాండ్ సరఫరా అనేది గంజాయి గురించి. ఈ మత్తు పదార్థానికి అంత డిమాండ్ ఉంది కాబట్టే సరఫరాదారులు ఎంత రిస్క్ అయినా చేస్తున్నారు. అందుకే ఇటీవల నెల్లూరు జిల్లాలో ఓ డీఎస్పీని సైతం వాహనంతో ఢీకొట్టారు.
ప్రభుత్వాలు గంజాయిపై పగడ్బందీగా చర్యలు చేపట్టినా రవాణాదారులు ఏమాత్రం తగ్గడం లేదు. విశాఖ మన్యం నుంచి వచ్చే మార్గాల్లో ప్రత్యేక చెక్పోస్టులు పెట్టి తనిఖీలు చేపడుతుండటంతో ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకుంటున్నారు. రైళ్లు, బస్సులు, ప్రైవేటు వాహనాలు, పార్సిల్ సర్వీసుల ద్వారా చేరాల్సిన చోటుకు సరకు చేరిపోతోంది. నెల్లూరు, కావలి, కందుకూరు ప్రాంతాల్లో విచ్చలవిడిగా గంజాయి బ్యాచ్ రెచ్చిపోతున్నారు. ఎక్కడి నుంచైనా ఖచ్చితమైన సమాచారం ఉంటేనే పోలీసులు ఆయా వాహనాలు తనిఖీ చేపడుతున్నారు తప్ప మిగిలిన రోజుల్లో షరామామూలే. ఇటీవల డీఎస్పీపై గంజాయి ముఠాలు హత్యాయత్నం చేశాయంటే ఎంత బరితెగించారో అర్థమవుతోంది. గంజాయి రవాణాకు స్మగ్లర్లు నెల్లూరు జిల్లాను అడ్డాగా చేసుకుంటున్నారు. విశాఖ మన్యం నుంచి నేరుగా ఇతర రాష్ట్రాలకు ఒకేసారి రవాణా చేస్తే పట్టుబడే ప్రమాదముందని గ్రహించిన స్మగ్లర్లు నెల్లూరు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో నిల్వ చేస్తున్నారు. స్థానికంగానూ వ్యాపారం జోరుగా సాగుతుండటంతో పెద్ద ఎత్తున ఒడిషా, విశాఖ మన్యం నుంచి తరలిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో కందుకూరు, కావలి, ఉదయగిరి, గూడూరు వరకు గంజాయి మాఫియా విస్తరించింది. మత్తుకు బానిసైన యువకులే గంజాయి రవాణాకు పాల్పడుతున్నారు. జాతీయ రహదారికి సమీపంలోని ఇళ్లనే ఆవాసాలుగా చేసుకుని గంజాయి నిల్వలు చేస్తున్నారు. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుండటంతో వ్యాపారులు ఎంత రిస్క్ అయినా వెనకాడటం లేదు. ఇటీవలి కాలంలో నెల్లూరు గ్రామీణ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు వాహనాలు తనిఖీ చేస్తుండగా గంజాయి ముఠా ఆయన్ను ఢీకొట్టి వెళ్లిపోయింది. వాహనాలను వెంబడించిన సీఐ గంగాధర్కు సైతం గాయాలయ్యాయి. ఆ తర్వాత ఆ వాహనాలను పోలీసులు పట్టుకొని విచారించగా 3 ఏళ్లుగా ఈ ముఠా చెన్నై, సూళ్లూరుపేట, గూడూరు మీదుగా విజయవాడ తదితర ప్రాంతాలకు గంజాయి సరఫరా చేస్తున్నట్లు వెల్లడైంది. అడపాదడపా గంజాయి రవాణా ముఠాలను పట్టుకోవడం తప్ప వాటి మూలాలను కనిపెట్టలేకపోతున్నారు.
మేము అందరినీ అప్పీల్ చేస్తున్నాం, ఎక్కడైనా సరే గంజాయి అనే పదం మీ ప్రాంతంలో ప్రవేశించుంటే 1972కి కాల్ చేయాల్సిందిగా ప్రత్యేకంగా మేము అప్పీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇటువంటి వ్యాపారం చేస్తే మీరు మౌనంగా ఉండొద్దు, 1972కి సమాచారం అందించండి. ఇది డ్రగ్స్ అన్నది అంతర్గతంగా మనల్ని బలహీనం చేస్తుంది. మన దేశానికి యువకులే చాలా పటిష్టంగా మన దేశాన్ని ముందు తీసుకెళ్ళాలి. వాళ్ళని బలహీనం చేసే ఈ డ్రగ్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా సరే మా క్యాంపెయిన్ కూడా ప్రతి తల్లి కూడా ఈగల్ బ్రాండ్ అంబాసిడర్. మేము వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ప్రాంతంలో గంజాయి ప్రవేశించిందా, మీ కాలేజీలో గంజాయి ప్రవేశించిందా, మీ ఇంట్లో గంజాయి ప్రవేశించిందా, ఎక్కడైనా చిన్న సమాచారం ఉన్నా, మీరు విన్న అనుమానం ఉన్నా సరే 1972కి సమాచారం అందించండి. మా కీ క్యాంపెయిన్స్ చాలా క్యాంపెయిన్స్ చేస్తున్నాం అన్ని చోట్ల కూడా. దయచేసి ప్రజలందరూ కూడా అవేర్నెస్ ఉండండి.
కళాశాల మైదానాలు, రైల్వే స్టేషన్లోని చీకటి ప్రాంతాల్లో సాయంత్రం అయితే చాలు గంజాయి బ్యాచ్ల ఆగడాలు శృతిమించుతున్నాయి. వీధి లైట్లు పగలగొట్టి మరీ చీకట్లలో గంజాయి తీసుకుంటున్నారు. మత్తు పదార్థాలు కొనుగోలు చేసేందుకు ఒంటరి ప్రయాణికులు, వాహనదారులపై దాడులకు తెగబడుతున్నారు.
ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తుంది. ఈగల్ కూడా చాలా మనకేంటంటే మన కాలేజెస్, స్కూల్స్లో మన ఈగల్ క్లబ్స్ అనేవి కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. ప్రతిరోజు మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు ఇచ్చినా కూడా మేము దానికి తగ్గట్టుగా యాక్షన్ తీసుకొని, సో ఎవరైతే మనకు కన్జ్యూమర్స్ ఉన్నారో, తర్వాత సప్లైస్ వీళ్ళందరి మీద మనం దృష్టి పెడతాం.
ఎవరైనా కానీ గంజా అమ్మినా, కొనటానికి వచ్చినా వారందరి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెడతాం వాళ్ళ మీద. ఎక్కడి నుంచి వస్తుంది? Most probably Srikakulam, Andhra Orissa border, Visakhapatnam ఏరియాల నుంచే తేవటం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే క్రాఫ్ట్ అంతా అటు ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎవరి ద్వారా తెచ్చారని కూడా ఆ యొక్క లింక్ ఎస్టాబ్లిష్ చేసి వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాం.
చాలా చోట్ల నిఘా కెమెరాలు సైతం పనిచేయడం లేదు. గంజాయి రవాణాదారులు దొరకగానే కేసులు పెట్టి వదిలేయకుండా పోలీసులు మూలాల వరకు వెళ్లి శోధిస్తే తప్ప గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్టపడదు.